Hi guys, welcome to Eye TV Entertainments. ఈ వీడియోలో నేను gold plated covering jewellery, 1 gram gold ఇలా మనం రకరకాల పేర్లతో పిలుచుకునే జ్యువెలరీ ఐటమ్స్ గురించి చెప్పబోతున్నాను. వినడానికి ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక్కడ కనిపిస్తున్న షాప్స్ అన్నీ కూడా ఆంధ్రాలోని కృష్ణా డిస్టిక్ బందరు దగ్గర ఉన్న బందర్ టు విజయవాడ రూట్లో చిలకలపూడి వద్ద ఉన్నాయి. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్కు ఈ చిలకలపూడి చాలా ఫేమస్. రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తారు. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా కస్టమర్ కోరిక మేరకు కస్టమైజేషన్ చేసి మరీ ఇస్తారు. లోకల్ షాప్స్ వాళ్ళు చాలామంది ఇక్కడ నుంచే హోల్సేల్ ప్రైజెస్తో తీసుకెళ్తుంటారంట. మేమైతే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి రిటర్న్లో ఈ షాప్స్కి వెళ్ళాము. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అయితే గ్యారంటీ అని చెప్తున్నారు. మీరు యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుందని చెప్తున్నారు. ప్రైస్ కూడా పర్లేదు. నేనైతే బ్యాంగిల్స్, చైన్స్ తీసుకున్నాను. ఇంకా మీరు కూడా ఈ రూట్లో వెళ్తే ఓసారి ఈ షాప్స్ని విజిట్ చేయండి. Thank you for watching this video.
రావు జుట్టు మొత్తం.
హ్మ్.
రావు జుట్టు మొత్తం.